Doctor B R Ambedkar అందరికీ ఆరాధ్య దైవమని బీజేపీ గిరిజన మోర్చా ఏపీ రాష్ట్ర అధ్యక్షులు కురస ఉమామహేశ్వరరావు అన్నారు. జిల్లా కేంద్రం పాడేరులో జిల్లా త్రీమాన్ కమిటీ ఇన్ఛార్జి పెనుమాక రవికుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలను బీజేపీ ఘనంగా నిర్వహించింది. కార్యక్రమంలో భాగంగా తొలుత జిల్లా అధ్యక్షురాలు మఠం శాంతకుమారి స్థానిక సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన గావించిన అనంతరం పార్టీ నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కురుస ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి చేసిన సేవను గుర్తించి ఆయనకు సమున్నత స్థానం, గౌరవం కల్పించిన ఘనత బీజేపీకే దక్కుతుందన్నారు. అలాగే కార్యక్రమంలో భాగంగా జిల్లా ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా మాజీ అధ్యక్షుడు పాంగి రాజారావు, ట్రైకార్ చైర్మన్ కూడా కృష్ణారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ, లకే అబ్బాయి దొర, కుడుముల వెంకటరమణ, రాస పాపిడిరాజు, ఎం రమణ, గోపాలపాత్రుడు, జనసేన వీరమహిళ కితలంగి పద్మ తదితర బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ వల్ల తప్ప ఎవరు ఎవరి వల్ల కాలేదు. ఈరోజు అంటరానితనాన్ని రూపుమాపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు ప్రభుత్వంతో పోరాడి ఈ రోజు మనం ఈ విధంగా బట్టలు వేసుకుని ఇలా ఉన్నామంటే, మరి స్థానిక సంస్థల ఎన్నికల పోటీ చేస్తున్నా ఒక ఎమ్మెల్యేగా ఒక ఎంపీగా మనం పోటీ చేస్తున్నామంటే భారత రాజ్యాంగంలో ఆయన ఇచ్చిన రిజర్వేషన్ తప్ప వేరొకటి కాదని నేను తెలియజేస్తున్నా ఉన్నాను. ఈనాడు చదువులకు కానీ దేనికి కానీ ఎస్సీ ఎస్టీలకు ఈ రోజు ఉచిత విద్య ఇస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళు తప్ప మరి వేరే వాళ్ళ వల్ల కాదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత పార్లమెంట్ లో నరేంద్ర మోడీ గారు ఆయన్ని గుర్తించి భారత మరి రక్త గుర్తింపు ఇవ్వడం కాకుండా ఆయన ఫోటోని, ఆయన చిత్రపటాన్ని, ఆయన విగ్రహాన్ని పార్లమెంట్ లో పెట్టిన ఘనత నరేంద్ర మోడీకి తెలుస్తుంది. ఈ రోజు వాడ వాడలా కూడా ఈ రోజు అట్టడుగు పేదలకు ఈ రోజు ఉచితంగా బియ్యం ఇచ్చేదంటే ఇదంతా రాజ్యాంగంలో కల్పించిన హక్కు మాత్రమే. ఉచిత విద్య, మరి ఉచిత బియ్యము, ఉచిత విద్యుత్తు, మంచినీరు సరఫరా అవుతుందంటే రాజ్యాంగంలో ఆయన పొందుపరిచిన పథకాల వల్లే, కార్యక్రమాల వల్లే తప్ప ఈ రోజు మనం అనుభవిస్తున్నామంటే ఇదంతా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే తెలుస్తుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తీస్.
మరి అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా పాడేరు మరి వంద పడకల హాస్పిటల్లోనే ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఆదేశం మేరకు, మరి మా జిల్లా అధ్యక్షురాల ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క హాస్పిటల్లోని ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయడానికి మనం అందరం వచ్చాము. మరి డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని మనం అందరం ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేయడానికి అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ మరి ముగిస్తాం.
Twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.